Welcome to NR properties. Present మనకు ఈస్ట్ ఫేసింగ్లో కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక indipendenthouse మీ ముందుకు తీసుకొచ్చామండి. సో మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది, ఇళ్ళ మధ్యలో ఉంటుంది. రేటు మీకు చాలా తక్కువ రేటుకి ఇస్తున్నారండి. సో ఒక్కసారి ఈ ఇల్లు గురించి మేము క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. ఇల్లు ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది క్లియర్గా అర్థమవుతుంది. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా మనకు మెయిన్ రోడ్డుకు కూడా చాలా దగ్గరలో ఉంటుంది. సో నియర్ బై కూడా houses చూసుకోవచ్చు. G+1 permission కూడా అవైలబుల్లో ఉన్నది. మనకు చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది వచ్చేసి మనకు స్పేసెస్గా కార్ పార్కింగ్ ఇచ్చారు. సో మనకు కార్ పార్కింగ్లో మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. సో మనకి ఈశాన్యంలో ఇక్కడ బోర్ ఇచ్చారు, అలాగే ఇక్కడ సంప్ ఇచ్చారు. వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేసిన indipendenthouse అండి ఇది. మనకి ఇక్కడ స్టెప్స్ కింద వచ్చేసి వాష్ ఏరియా ఇస్తున్నారండి, ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి. So east main door teak door ఇచ్చారు. ఇది వచ్చేసి హాల్ అండి. మనం చూసుకోవచ్చు, హాల్ కూడా చాలా స్పేసెస్గా ఉంటుంది. హాల్ కానీ, బెడ్రూమ్ కానీ, కిచెన్ కానీ. సో ఇది వచ్చేసి మనకు టీవీ యూనిట్ అండి. ఇక్కడ టీవీ యూనిట్ ఇచ్చారు. మనకు చూసుకోవచ్చు, కలర్స్ కానీ కలర్ డిజైన్ కానీ చాలా బాగుంటుందండి indipendenthouse ఇది. ప్రైస్ కూడా కేవలం 58 లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. 60-70% బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చు అండి ఇల్లుకు. సో ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్. సో మనకి ఇక్కడ ఓపెన్ కిచెన్ ఇచ్చారు. ఓపెన్ కిచెన్లో మనకు సపరేట్గా ఇక్కడ పూజా రూమ్ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ నుంచి ఒక విండో ఇచ్చారు. సో అలాగే మనకి ఇక్కడ ట్యాప్స్ ఇచ్చారండి. మన ఈ రైట్ సైడ్లో సెల్ఫ్లు ఇచ్చారు. ఇది పూజా రూమ్. ఇది వచ్చేసి మనకు ఇంకొక డోర్ ఇచ్చారండి. మనకు ఈస్ట్కి ఒక డోర్ ఇచ్చారు, అలాగే మనకు నార్త్కి ఒక డోర్ ఇచ్చారండి. రెండు డోర్స్ ప్రొవైడ్ చేశారు మనకు దీనికి.
ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. సో మనం చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూసుకోవచ్చు. దీంట్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకు వాల్ డిజైన్ ఇచ్చారు. 100 గజాలలో కట్టిన indipendenthouse అండి ఇది. సో మనకి ఇక్కడ రైట్ సైడ్లో వచ్చేసి మనకు ఒక విండో ఇచ్చారండి. ఇక్కడ యూపీవీసీ విండో ఇచ్చారు. ఇక్కడ నుంచి మనకు వెంటిలేషన్ కానీ ఎయిర్ కానీ చాలా బాగా వస్తుంది. మనకు ఇక్కడ వచ్చేసి వాష్ బేసిన్ అండి, వాష్ బేసిన్ ఏరియా ఇస్తున్నారు ఇక్కడ, వాష్ బేసిన్ పాయింట్ అది. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. మనం చూసుకోవచ్చు మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్గా ఉంటుంది. అలాగే మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ నుంచి ఒక విండో కూడా ప్రొవైడ్ చేశారు, యూపీవీసీ విండో. ఇది వచ్చేసి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. సో మనకు టోటల్గా ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది, మెయిన్ రోడ్డు దగ్గరలో ఉంటుంది. ఒక్కసారి నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తానండి ఇల్లు ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది. ఎగ్జాక్ట్గా ఇల్లు వచ్చేసి ఇలా ఉంటుందండి. ఇది టోటల్గా 100 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేశారు. మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. 2bhk house. మనకు ఆపోజిట్ వచ్చేసి 25 ఫీట్ రోడ్ ఉంటుంది. మనకు ప్రైస్ వచ్చేసి 58 లక్షలు చెప్తున్నారు. సో 58 లక్షల రేటు ఇంకా తగ్గుతుంది. లోన్ కూడా తీసుకోవచ్చు అండి ఇల్లుకు. ఇంటికి దగ్గరలో మనకు హైవే జస్ట్ 700 మీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. అలాగే మనకు ఔటర్ రింగ్ రోడ్డు కూడా సేమ్ ఇదే 700 మీటర్ డిస్టెన్స్లో ఔటర్ రింగ్ రోడ్డు ఉంటుందండి. సో ఓవరాల్గా ఇది వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ నుండి ఘట్కేసర్ వస్తుంటే ఔటర్ రింగ్ రోడ్డు లోపల అన్నోజిగూడలో ఉంటుందండి ఇల్లు వచ్చేసి. మనకు ఈ మెయిన్ రోడ్డుకు 700 మీటర్స్ ఉంటుంది. ఈ లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుంది. రైట్ సైడ్ వచ్చినట్లయితే ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది, అలాగే ఘట్కేసర్ వస్తుంది, అలాగే వరంగల్ వస్తుంది. మనం ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా ఇక్కడ నుండి కేవలం 15 మినిట్స్లో చేరుకోవచ్చండి. మన ఇంటి దగ్గర నుండి 15 నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా చేరుకోవచ్చండి. సో ఇదండి ఓవరాల్గా చూసుకున్నట్లయితే మనకు ఒక 1 కిలోమీటర్ రేడియస్ డిస్టెన్స్లో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి. అలాగే మనకు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి, ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి. అలాగే మనకు 2 కిలోమీటర్ రేడియస్లో అలాగే మనకు సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ ఉన్నది, జెన్ప్యాక్ కూడా అవైలబుల్లో ఉన్నదండి ఈ ఏరియాలో. టోటల్గా మంచి ప్రైమ్ లొకేషన్లో డెవలప్ అవుతున్న లొకేషన్లో ఉన్న indipendenthouse అండి ఇది. సో 58 లక్షల రేట్ ఇంకా తగ్గుతుంది, లోన్ కూడా తీసుకోవచ్చు. సో అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇల్లులు కానీ ప్లాట్లు కానీ తీసుకోవాలనుకుంటే మన దగ్గర చాలా ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. ఇంటెక్ దగ్గరలోనే ఒక 3 కొత్త కన్స్ట్రక్షన్లు కడుతున్నాము. సో 50 గజాలు ఒకటి, 60 గజాలు ఒకటి, 50 గజాలు ఒకటి అండి. 31 లక్ష, 32 లక్షలు, 35 లక్షలు తక్కువ బడ్జెట్లో సింగిల్ బెడ్రూమ్ హౌజులు కొత్తవి కడుతున్నామండి. ఎవరైనా కావాలనుకుంటే ఆ ఇల్లులు కూడా తీసుకోవచ్చు. సో ఎవరైనా తక్కువ బడ్జెట్లో కావాలనుకుంటే మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టే అప్డేట్స్ అనేవి తొందరగా రీచ్ అవుతాయి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.